నా కుడి పక్కన రాజా ఉన్నాడు నాకు తమ్ముడు సొంత తమ్ముడు ఎక్కడా లేడేమో అని చెప్పి ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది కానీ రాజాని చూసినప్పుడు మాత్రం నాకు సొంతంగా తమ్ముడు ఉన్నాడు అన్నది మాత్రం ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు భరోసా కలుగుతుంది మంచి వాడు మంచి మనసున్నవాడు వాడు మీ అందరికి అన్ని రకాలుగా తోడుగా ఉంటాడు గొప్ప మెజారిటీతో రాజాను ఆశీర్వదించండి మీ అందరికీ నేను చెప్తా ఉన్నాను వచ్చే ఐదు సంవత్సరాలలో రాజాకి నేను ఇంకా మంచి చేస్తూ మీ అందరికీ ఇంకా మంచి రాజా ద్వారానే చేయిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా రాజాకు ఒక ఓటు వేస్తే ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంది రాజాకు ఒక ఓటు వేస్తే రాజాతో పాటు గణేష్ పనిచేస్తాడు చేస్తాడు గణేష్ తో పాటు విజయమ్మ పనిచేస్తుంది అమ్మతో పాటు రాజా భార్య కూడా పనిచేస్తుంది అదే పొరపాటున జనసేన అభ్యర్థికి ఓటేస్తే ఏమవుతుంది ఇక్కడే మీ అందరినీ కూడా ఉద్యోగాలు ఇస్తాను అని చెప్పి మోసం చేసి చీటింగ్ కేసులు ఎదుర్కొంటా ఉన్న వ్యక్తికి మీరు ఓటేస్తే ఏమవుతుంది మళ్ళీ ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మీ అందరి దగ్గర డబ్బెత్తుతాడు ఇది జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నా అదే విధంగా నా ఎడం పక్కన సినింటా ఉన్నాడు ఎంపీగా సౌమ్యుడు మీ అందరికి తెలిసిన వాడు పరిచయస్తుడు మంచివాడు మంచి మనసున్నవాడు మీ అందరికీ మంచి చేస్తాడన్న సంపూర్ణ విశ్వాసం నాకుంది అన్నను గొప్ప మెజారిటీతో ఎంపీగా గెలిపించవలసిందిగా మీ అందరినీ కూడా రెండు చేతులు జోడించి మీ బిడ్డ పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాడు